హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. So ఎంగేజ్మెంట్ ఫంక్షన్కి వెళ్తున్నాం కదా హైదరాబాద్, మా చిన్న ఆడబిడ్డ వాళ్ళ కొడుకుది. ప్రొద్దుటే గురువారం నాడు పూజ చేసుకున్నాం, రెడీ అయిపోయినాం అనమాట. భద్రకాళి అమ్మవారు చూడండి ఎట్లా చూస్తున్నారో. సో ఫ్రెష్గా ఉంటుంది అట్లా పూజ రూమ్లో ఉంటే కాసేపు. అమ్మవారు చూడండి ఎట్లా చూస్తున్నారో. సో షార్ట్ పెట్టినాను, అట్లాగే ఉన్నది.
నడుస్తున్నాం మేము, ఇంకా కవిత వాళ్ళు వస్తారు.
ఇంకా కవిత, సోని, నేను ఇంకా నడుస్తున్నాం అన్నమాట. సో శోభక్క, సరిత, జయ, మా పప్పి, చిన్ను వీళ్ళంతా రెడీగా ఉన్నారు. బయటకు వచ్చి నిలబడ్డాం అనమాట. సో సరిత వాళ్ళ వియ్యపురాలు, మోను వాళ్ళ అత్త అనమాట. ఇక మెయిన్ రోడ్కి వచ్చి నిలబడ్డాం రుచి హోటల్ ముందు. సో బస్ కోసము ఇంటి ముందుకు వస్తుందని చెప్పేసి తర్వాత బస్సు వస్తుంది అక్కడికి రండి అంటే అక్కడికి వెళ్ళినాం అనమాట. సరదాగా అక్కడ నిలబడ్డాం. ఇంకా బస్ స్టార్ట్ అయింది. ఇంకా మా స్వప్నను హాయ్ స్వప్న హాయ్ చెప్పంటే హాయ్ చెప్తుంది మా చిన్నాడ పరుస్తాను. సో వాళ్ళ అబ్బాయి అటు సైడ్ కూర్చున్నాడు. అగో నిఖిల్ అని చూడగానే చూస్తున్నాడు. చిన్న గడ్డం ఉంది చూడండి, వైట్గా ఉంటాడు మా సరిత. సో బావన్న, ఇంకా వీళ్ళంతా కవిత, మా టీటు బాబు తీసిండు ఇవన్నీ బస్సులో ఉన్న వాళ్ళందరినీ సరదా సరదాగా వాడగా హుమ్మా హుమ్మా. సో వీళ్ళందరినీ తీసిండు. ఏదిరా బాబు నీదని మా స్వప్న అంటుంది అనమాట. సో అందరినీ వాడే తీసిండు, నేను తీసుకొస్తాను. పెళ్ళి కొడుకు అబ్బాయి అనమాట. డోర్ పక్కకు ఉన్నాడు, బయట ఉన్నాడు కదా తను అనమాట. అదేం తీయడం రా, కొంచెం నెమ్మదిగా తీరా అని నేను అంటున్నాను అనమాట. సో అట్లా బస్సులో అంతా నిండిపోయి మా చిన్న బాబు. సో బస్సు కాజీపేట్ దాటేసింది. సో మధ్యలో పెట్రోల్ బంక్ దగ్గర ఆగితే అందరం వాష్రూమ్ వెళ్ళేసి వచ్చినాం. సో నవ్వుతున్నారు, ఇది కూడా తీస్తావా అని చెప్పేసి శ్యామల అంటుంది. ఇక స్టార్ట్ అయింది. మేము వెళ్ళేసరికి అమ్మాయి అనమాట, చక్కగా సరిపోయేది జోడి. మేము వెళ్ళేసరికి బట్టలు పెట్టమంటే మా స్వప్న బట్టలు పెడుతుంది. ఇంకా అనురాధ, సోని వీళ్ళంతా పక్కకు నిలబడిండ్రు, కవిత. సో అమ్మాయి తల్లి, వాళ్ళ పెద్దమ్మ వాళ్ళంతా పక్కకు వచ్చేసినారు. స్వప్న బట్టలు పెడుతుంది ఇంకా. సో కొంచెం హైదరాబాద్ వాళ్ళదే, మాది వేరే వేరే ఉంది. మా నిఖిల్ మా మేనల్లుడు అనమాట, చిన్న మేనల్లుడు. సో అమ్మాయిది అయిపోయింది పూలపల్లి, ఇప్పుడు వరపూజ అనమాట. సో మాదొకలాగుంది, వీళ్ళదొకలాగుంది. సో అయిపోయింది ఇంకా తొందరగానే. ఇంకా కొంచెం స్టార్ట్ అయిన తొందరగానే ఇంకెవరు రాలేదనమాట. ఉన్న వాళ్ళతోనే టైం అయిపోద్దని చెప్పేసి 11:30 కల్లా కంప్లీట్ చేసిండు అనమాట. ఇంకా లగ్గం కూడా వేసుకుంటారు. సో లగ్నపత్రిక రాస్తారు కదా అదనమాట. మగవాళ్ళంతా కూర్చున్నారు. సో అమ్మాయి వాళ్ళ తల్లి, అమ్మాయి మా ఉమావతి, స్వప్న స్వప్న కొడుకు చూడండి, ఇద్దరు అక్క తమ్ముళ్ళలాగా ఉంటారు.
పక్క పక్కకుండి వాళ్ళని ఊరికే సర్దుతూనే ఉంటుంది. ఇటు చూడని కానీ చూస్తాను నవ్వుతుంది. మా నాలుగు ఆడపడుచు ఉమా, ఇటు లాస్ట్ ఆమె కవిత. వీళ్ళు ఒక పైన వైలెట్ కలర్ శారీ ఆమె మా స్వప్న వాళ్ళ అత్త అనమాట. వాళ్ళ ఆయన అటు పక్క కూర్చున్న, ఇటేమో మధ్యలో ఉన్న వైట్ షర్ట్ అబ్బాయి ఏమో వాళ్ళ అల్లుడు. మా సాయిప్రియ పెళ్ళి నవంబర్లో అయింది కదా, వాళ్ళ కూతురు పెళ్ళి నవంబర్లో చేసింది, ఇప్పుడు కొడుకు పెళ్ళి చేస్తుంది అనమాట. సో అందరు వచ్చేసిండ్రు. ఈ అబ్బాయి వల్ల అబ్బాయికి బామ్మరిది అనమాట ఆయన. సో వీళ్ళంతా అమ్మాయి తరపు వాళ్ళు. ఇంకా మేమంతా కూర్చున్నాం. స్వరూప, స్వప్న, జయ వీళ్ళంతా కూర్చున్నాం. ఇద్దరు స్వరూపాల మధ్య స్వప్న అనమాట. ఇంకా నేను, శోభక్క, శ్యామల పింక్ కలర్ సారీ, సరిత వియ్యపురాలు సరిత, మా పప్పి సంధ్య వాళ్ళ కూతురు. ఇంకా అందరం మేము అక్కడ ముందుగా అక్కడ కూర్చున్న స్పెట్స్ పక్కకున్నామే లైట్ పింక్ ఉన్న మా ఫ్రెండ్ అనమాట, చిన్ననాటి ఫ్రెండ్ ఆమె. సో లగ్గం కూడా అవుతుందన్నమాట, లగ్న పత్రిక రాయడం. ఇంకా సర్దుతారంటే మా స్వప్నకు బాగా అలవాటు అనమాట సర్దడము. ఇంకా చిన్నపిల్లలు ఇంకా సర్దుతున్నాం అని మేము అంటే నవ్వుతుందన్నమాట. ఇంకా వచ్చేసినాం, ఇంకా భోజనం చేద్దామని చెప్పేసి బయలుదేరాలి కదా, అప్పటికి 2 అవుతుంది. సో కూర్చున్నాము, భోజనాలకి వెళ్ళామన్నమాట. పైన పెట్టేసినారు ఎస్సీ ఫంక్షన్ హాల్ చిన్నగా. అమ్మ వదినే, శ్యామల, సరిత వియ్యపురాలు, అనురాధ. సో ఇగో అనురాధ నేను తింటున్నామని చెప్తుంటే చూపిస్తుంది అనమాట. సో మా ఉమావతి వాళ్ళ కోడలు తన స్రవంతి, సోని నవ్వుతున్నారు వాళ్ళు. ఇంకా మా స్వప్న వాళ్ళ అత్తను, వాళ్ళ చిన్న అత్త ఇటు పక్కకున్నామే లైట్ గ్రీన్ శారీ కట్టుకున్నామే. ఇగో ఆమె చూస్తుంది కదా స్పెట్స్ పెట్టుకుని, ఆమె మా అత్తకి ఫ్రెండ్ అనమాట, చిన్ననాటి ఫ్రెండ్. సక్కుబాయి అమ్మ మా వాడికే ఉంటుంది, మా స్వప్నకి చిన్న అత్త అయిద్ది అనమాట. మా కవితనేమో హాయ్ చెప్తుంది, ఇంకా మా అమ్మ చూస్తుంది. ఇంకో స్వరూప ఈమె, తను కూడా రోజ్ పువ్వు పెట్టుకుంది కదా, మల్లెపూలు రోజ్ పువ్వు, తను కూడా నాకు మేనకోడలు అయిద్ది అనమాట. సో ప్రతి దానికి వస్తుంది, ఇంకా ఫంక్షన్స్కి బాగా కలిసిపోద్ది అనమాట. ఇంకా మా టీటు బాబు అల్లరే అల్లరి. ఇంకా అందరు మా సిప్పిగాడు వచ్చిండు, వాడిని పట్టుకొని ఆడుతూ ఉన్నాడు అనమాట. వానికి జాబ్ అయింది రీసెంట్గానే ఎయిర్పోర్ట్లో. సో శోభక్క కొడుకు, మనవడు, అనురాధ, స్వప్న, మా వెంకన్న, రాజు వీళ్ళంతా నిలబడి బాతకాయలు కొట్టుకుంటున్నారు. ఇంకా వీళ్ళ ప్లేట్లు అందిస్తాను, ఏదో తింటా ఉంది అనురాధ. ఇక ఈమెకేమో ఎక్కదనమాట, చప్ప చప్పగా ఉన్నాయి పో ఏం వద్దని అంటుంది. ఆమెకు మిర్చీలు వేస్తుంది, కొంచెం స్పైసీగా తింటుంది ఆమెకు, తినండి తినండి అంటుంది అనమాట. సో ఆ భోజనాలు అయిపోయి వచ్చినాక ఇక దండలు మార్చుకొని రింగ్ సెరమనీ పెట్టిండనమాట. సో ఫస్ట్ ఆకలి దిగని తినేయండి తర్వాత పెట్టుకోవచ్చు అని చెప్పేసి అంటే సరే తినేసి వచ్చినాం. ఇంకా రింగ్ సెరమనీని దండలు వేసుకున్నారు, ఇంకా కేక్ కట్ చేస్తున్నారు అనమాట. కేక్ కట్ చేసిండ్రు. అమ్మాయి మాత్రం సరదా సరదాగా ఉంది. ఆ నిఖిల్ మాత్రం అల్లుడు అసలు ఎవరితో మాట్లాడేవాడు కదా. ఇంకా అయిపోయింది, ఇంకా బయలుదేరినాము. నైట్ అయిందనమాట. ఎంత చేసినా కూడా 7.
ఫుల్ ఇంకా ఫుల్ డ్యాన్స్లే డ్యాన్స్లు ఇంకా. అందుకే మీకు యాజ్ యూజ్గా సౌండ్ వినపడాలని అట్లాగా పెట్టేసిన. ఇంకా గోల గోల ఇంకా అలసిపోయే వరకు అలసిపోయాను. ఇంకా ఆలే రాగానే టీ తాగేసి మళ్ళీ బస్సు ఎక్కినాం అనమాట. ఇంకా కొంచెం రిలాక్స్గా. సో ఫొటోస్ పెడుతున్నా చూడండి ఒక్కొక్కటి, ఇంకా మేము అక్కడ కూర్చున్నాయని అట్లా. సో అదనమాట, సరదాగా గడిచిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Jyothi kamjula sagara.